అందరికీ నమస్కారం అండి. మా అమ్మ ఇంట్లో ఏదన్నా పండగ చేసుకుంటే ఎన్ని దేవుని పటాలు ఉంటే అన్ని కొబ్బరికాయలు కొడుతుంది. లక్ష్మీదేవికి ఒకటి, శివుడికి ఒకటి, పార్వతికి ఒకటి, వినాయకుడికి ఒకటి, ఇట్లా. సృష్టిలో కల్తీ లేని పదార్థం ఏమన్నా ఉంది అంటే కొబ్బరి, కొబ్బరి నీళ్ళు. అందుకే ఇది భగవంతుడికి సమర్పించి మనల్ని తినమని చెప్పిండ్రు మన పెద్దలు. ఎన్ని కొబ్బరికాయలు కొడితే అన్ని కొబ్బరికాయలు మనం తినాలి, లేదా ఎవరికైనా పంచిపెట్టాలి. అవన్నీ మన శరీరానికి చెందాలి. అందులో ఉన్న ఫైబరు, కాల్షియము, అందులో ఉన్న శక్తినిచ్చే పదార్థాలు మనుషులకి అవసరమని అవి దేవుడి దగ్గర సమర్పించి తినమని చెప్పారు. మనము అది తింటే దగ్గు వస్తుంది అని అంటాము. అందుకని మన పెద్దలు ఏం ఉపాయం చేసిర్రు? దేవుడి దగ్గర సమర్పించిన పదార్థము తీసుకోవడం వల్ల పుణ్యం వస్తుంది, ఆరోగ్యానికి మంచిది, ఇది దేవుడి దగ్గరది కనుక దగ్గు రాదు అని మనల్ని నమ్మించారు. అంటే అది నిజము. మనము దేవుడి దగ్గరది తింటే మంచిది అని నమ్మకంతో తింటున్నాం కనుక మంచి జరుగుతుంది. ఎవరైతే కొబ్బరి తింటే దగ్గు వస్తుంది అని అనుకొని తింటారో నిజంగానే వారికి దగ్గు వస్తుంది. ఎందుకంటే యద్భావం తద్భవతి అన్నారు కదా. అయితే మీరు అనవచ్చు, పాయిజన్ తీసుకొని ఇది నాకు మంచి చేస్తుంది అని అంటే మంచి జరుగుతుందా అని. నిజానికి కొబ్బరి చాలా మంచిదే, అది మంచిది కాబట్టి అది మంచి చేస్తుంది నాకు అని తింటే మంచి జరుగుతుంది. కానీ మంచిదాన్ని కూడా అది మన పట్ల చెడుగా ఉపయోగపడుతుంది అని అనుకొని భావించి తీసుకుంటే నిజంగానే చెడుగా ఉపయోగపడుతుంది. పాయిజన్ అనేది అది విషం, అది చెడ్డదే. చెడ్డదాన్ని మనం మంచిది అనుకున్న మాత్రాన మంచి జరగదు. కానీ ఇది మంచిదే. మంచిదాన్ని మనకి తెలియక మన అమాయకత్వం వల్ల అది నాకు ఇబ్బంది పెడుతుంది, అందుకే నేను తీసుకోను అని మనం అంత మంచి పదార్థాన్ని అమ్మి మనకి చెడు చేసే చక్కెరను, అందులో యాసిడ్ ఉంటుంది చక్కెర, ఆ చక్కెరను మనం తీసుకుంటున్నాము. మంచి పదార్థాలను ఇచ్చి చెడు పదార్థాన్ని తీసుకుంటున్నాము. నిజానికి కొబ్బరి అనేది మన శరీరానికి చాలా అవసరం, రోజు తీసుకోవచ్చు. అయితే భగవంతుడికి ఎన్ని కొబ్బరికాయలు కొడితే అన్ని వాడుకోవాలి, లేదా మనం ఎన్ని వాడుకుంటామో అన్ని సమర్పించాలి. ఒక్క దేవుడికి రోజు ఒక్క కొబ్బరికాయ కొట్టి, ఇంకొక దేవుడికి తెల్లారి ఇంకొక కొబ్బరికాయ కొట్టి ఆ విధంగా వాడుకోవచ్చును. కానీ మా అమ్మ ఒకటే రోజు ఎన్ని పటాలు ఉంటే అన్ని కొబ్బరికాయలు కొడుతుంది. నిజానికి కొబ్బరికాయ కూడా దేవుడే, ప్రతి పదార్థము దేవుడే అని చెప్పారు పెద్దలు.